లేచి వస్తా, నేను ఫోన్ చేస్తా, ఏడు ఏం చేస్తున్నా తెలుసుకుంటా. పిచ్చి లేచిపోతుంది నాకు. చాలా హ్యాపీతో పోతున్నా, ఇడికెళ్ళి దిల్ ఖుష్తో పోతున్నా. నా వల్ల ఎవరికైనా ఏమన్నా బాధ అనిపిస్తే ప్లీజ్ సరే మనోడే అనుకొని మర్చిపోండి అంతే.
సో అట్లా అని చెప్పి వీళ్ళు కూడా ఛానల్ నుంచి పోతా అంటారు. ఏదున్నా ఓపెన్ ఓపెన్గా మాట్లాడండి, ఎందుకంటే మీరు నెగిటివ్ కావద్దు, నేను నెగిటివ్ కావద్దు. ఏదున్నా ఫ్యాక్ట్ మనం మాట్లాడినాం అనుకో,
ఇప్పుడు ఒకటి అడుగుతా, ఒకటి అడుగుతా చెప్పు, ఒకటి అడుగుతా.
అన్న సమాధానం ఇచ్చుకుంటాడు కదా.
నీ ఇష్టంగా నువ్వు పోతా అంటే నీకేమైనా ప్రాబ్లం ఉండి నువ్వు పోతున్నా అంటే అది వేరే విషయం. ఒకళ్ళు ఒక మాట అన్నారు, ఆ మాట ఎవరు అన్నారు అది చెప్పు నాకు. అరే నువ్వు మాటలు పట్టించుకుంటున్నావు సార్, నాకు అర్థమైతలేదు, పిచ్చోని వాయింది. నాకు ఒకటే కోరిక, ఒక మంచికి ఇల్లు ఉండాలా, ఒక కారు ఉండాలా నా దగ్గర పనిచేసేటోళ్ళకి. ఈ స్టెప్లలో నేను కింద పడితే రోడ్డు మీదకి వస్తా, అది నీకు కూడా తెలుసు. అన్నీ ఉన్నాయి, అన్నీ నేను ఒక దాని మీద పెట్టేసి ఉన్నా. ఒకటే అనుకున్నా నేను, నా నా జీతం ఇరవై వేలు, ఆ ఇరవై వేలు పెట్టుకోవాలా, మిగతా ఏది ఉన్నా పనిచేయాలా, బండ్లు కొనాలా, కంటెంట్ కంటెంట్లక మనం రేపటి రోజు బతకగలుగుతాం. ఇవాళ ఒకటేసారి అందరు ఇట్లా చేతులు వదిలేసరికి మస్తు బాధ అనిపిస్తుంది. అంతే,
అరే నన్నే ఎంతమంది అడిగారు తెలుసా?
నువ్వు కాదు, నేను ఇచ్చిపెట్టి పోతున్నా అంటే నాకెంత బాధ అవుతుందో తెలుసా?
వాళ్ళకే తెలిసి వస్తుంది.
అంటే ఇప్పుడు పంపించేస్తావు అన్నయ్య?
పంపించేస్తావు అంటే ఏం చేయాలా చెప్పు నేను. పోనీ మీ మీగో నీ హ్యాపీనెస్ నా హ్యాపీనెస్ అంతే, ఏం లేదు. కొన్ని రోజులు ఏముంది, మళ్ళీ బాయ్స్ బంద్ చేస్తా.
నేను ఎట్లుండాలనేది చేసుకున్నా, అది నాకు చాలు.
So welcome back to Pareshan boys one.
So welcome back to Pareshan Boys one. So guys, మళ్ళీ ఒక బ్యాడ్ సిచ్యువేషన్ అనమాట. సో బ్యాడ్ సిచ్యువేషన్ ఏదున్నా నేను కంప్లీట్గా నేను వీడియోలో పెట్టేస్తున్నా. ఎందుకంటే మనకు రేపటి రోజు నాకు ప్రాబ్లం కావద్దు. ఉన్నది ఉన్నది ఒక ఫ్యాక్ట్, ఎప్పటికైనా కావాల్సిందే, ఎప్పటికైనా పోవాల్సిందే. సో అట్లా అని చెప్పి వీళ్ళు కూడా ఛానల్ నుంచి పోతా అంటారు.
అంటే విజయ్ Shyam కూడా ఛానల్ నుంచి వెళ్ళిపోతారు. రీజన్ ఏంది అందరికి ఒక క్లారిటీ కావాలా కదా. సో అందుకని నేను చెప్తే ఒక లెక్క చెప్తున్నారు, మీరు అడగండి వాళ్ళు ఏం చెప్తారు ఏంది అనేది మీకు కూడా తెలుస్తుంది. అంటే రీజన్ ఏంది, ఎందుకు పోదాం అనుకుంటారు, ఏదున్నా ఓపెన్ ఓపెన్గా మాట్లాడండి. ఎందుకంటే మీరు నెగిటివ్ కావద్దు, నేను నెగిటివ్ కావద్దు. ఏదున్నా ఫ్యాక్ట్ మనం మాట్లాడినాం అనుకో, దాన్ని బట్టి నాకు క్లియర్ ఏందో తెలుస్తుంది. ఇప్పుడు మీరు సగంలో నాకు వచ్చి నేను వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటే నేను దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేను. అంటే
వచ్చే ముందే ఉండాలి కదా, ఏమైనా ప్లానింగ్ ఉంటే వచ్చే ముందే ఉండాలా, ముందే చెప్పాలా మీరు.
నేను అదే అడుగుతున్నాను దేనికి
ఎందుకంటే కొత్త వేరే ప్లాన్ పెట్టుకుని ఇక్కడికి వచ్చేటట్టు అయితే మేము రాలేదు జనరల్గా, అన్నతో ఉందామని వచ్చినాం మనం.
ఆహా అది కాదు కానీ మెయిన్ రీజన్ ఏంటంటే ఒక్కటి ఇమ్రాన్ పోదామని డిసైడ్ అయినాం.
దేనికి ఏం ప్రాబ్లం అయింది నీకు?
అంటే దేని రీజన్ ఒకటి ఉంటుంది కదా, పోదాం అంటే దేనికి పోదాం అనుకో.
ఇప్పుడు నేను పోదామంది పోదామంది చెప్పే సిచ్యువేషన్లో నేను లేను.
మళ్ళీ అంటే అంటే ఒక రీజన్ ఉంటుంది. ఏ సిచ్యువేషన్లో లేవు అంటే ఇప్పుడు ఏదో నేను ఏదో తప్పు చేసినా అన్నట్టు అయిపోతుంది.
అరే అట్లేం లేదు, నువ్వు ఏ రోజు మాకు మంచి చేసినావు కానీ కొన్ని జరుగుతున్నాయి భయ్, అంతే వద్దు.
ఏ ఏం జరుగుతున్నాయి అంటే నీకు ఏం జరుగుతున్నాయి అవి క్లియర్గా చెప్పు, వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా.
నువ్వు కూడా ఆల్రెడీ చూస్తున్నావు కదా జనరల్గా.
ఇప్పుడు మీరు అంద నేను ఒక మాట చెప్తా ఇను, ఇప్పుడు మీరు ఇట్లా ఇట్లా వెళ్ళిపోయారు అనుకో, ఒకటి నా వల్ల ఒక ప్రాబ్లం అయ్యి వెళ్ళిపోయారు అనుకుంటారు, లేకపోతే మీరు స్వార్థంకి వచ్చి స్వార్థంకి వెళ్ళిపోయారు అన్నట్టు ఒకటి అనిపిస్తుంది.
అవు
ఏది ఉన్నా క్లారిటీ ఒకటి ఇచ్చినావు అనుకో, వాళ్ళకు ఒక క్లారిటీ ఉంటుంది, నీకు ఒక క్లారిటీ ఉంటుంది, నాకు ఒక క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు ఈడ నేను ఎవరికి ఏం తప్పు చేయలే, ఒక పాయింట్.
అదైతే కరెక్ట్.
ఇంకోటి ఏంది, మీరు ఏం స్వార్థంకి రాలేదు, దానికి దేని గురించి పోతురు ఏంది అనేది ఒక క్లారిటీ ఇస్తే అర్థమవుతుంది.
మేము ఇప్పుడు నేను నీకు రీజన్ చెప్పిన అనుకో,
ఇప్పుడు ఏం చెప్పకుండా వెళ్ళిపోయారు
చెప్పు,
ఆహా నేను రీజన్ చెప్పిన అనుకో, నేను ఇప్పుడు ఏదైతే చేద్దాం అనుకున్నానో దానికే అర్థం లేకుండా అయిపోతుంది.
అనుకో, పబ్లిక్ కూడా అంతా ఉల్టా సీదా అనుకుంటారు కదా మళ్ళీ.
అర్థం అంటే ఏంది
ఏంటంటే ఇప్పుడు అరే నేను ఉందని ఇమ్రాన్ పోనీ ఇప్పుడు పోతున్నా అని చెప్పినా వెళ్ళిపోతున్నా, నేను ఏమన్నా అంటున్నానా ఏమైంది?
అరే పోతున్నా అని చెప్పి వెళ్ళిపోరు భయ్, మేము ఎవరిని ఆపుతలేరు, కానీ చెప్పాలా రీజన్? పబ్లిక్ కూడా అడుగుతారు ఏడవేరు ఏడవేరు అని చెప్పి. ఒకళ్ళు ఛానల్లో కనిపించకపోతే పబ్లిక్ అడుగుతారు వీళ్ళు ఎందుకు వస్తలేరు అని చెప్పి, అందరికి ఆన్సర్ ఇవ్వాలి కదా.
అంటే ఎవరైనా మీకు ఏమన్నా చెప్తురా ఏంది ఇట్లా చేయరి, కరెక్ట్ టైం ఇమ్రాన్కి ఇదే కరెక్ట్ టైం, ఇమ్రాన్ కింద పడిపోవచ్చు అని అట్లా ఏమైనా అనుకుంటురా?
మాకు ఎవరు చెప్పట్లే అన్న.
అట్లా ఏముండదు అన్న, కింద పడడం అన్నీ నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నా?
అట్లా ఏం లేదు భయ్. ఇగో నేను ఈడ
లే అడుగుతున్నా,
ఇగో కింద పడడం అనేది ఉండదు, అర్థమైందా?
నే అడుగుతున్నారా అంటే ఇప్పుడు కొన్ని పాలిటిక్స్ నడుస్తాయి కదా రా భయ్, అట్లా ఏమైనా అట్లా ఏమైనా మీకేమైనా చెప్పిరా? అయ్యో నాకు వీళ్ళ మీద నమ్మకం ఉంది లేదని కాదు, కానీ వాళ్ళు ఏదున్నా క్లారిటీగా చెప్తారు. ఆ క్లారిటీగా చెప్పిర్రు అనుకో నాకు కూడా అర్థమవుతుంది, అందరికి అర్థమవుతుంది. నేను ఊకే నేను వీళ్ళు ఏడబోయారు ఏడబోయారు అంటే నాకు ఆ కామెంట్లు వస్తుంటే నాకు కోపం వస్తుంది.
అవు అదైతే కరెక్ట్.
వీళ్ళు ఏడున్నారు వీళ్ళు ఏడున్నారు, వీళ్ళకి విలువండి వీళ్ళకి విలువాలంటే
అందుకే మీరు ఎందుకు పోవాలనుకుంటారు ఏందో చెప్తే మాకు అర్థమవుతుంది.
ఇప్పుడు కొన్ని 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 మాటలు విన్నాము, కొన్ని మాటలు విన్నాము, ఆ మాటల వల్లనే నేను బయటికి పోతున్నా.
ఓకే. ఓ ఓవర్ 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 అంటే నువ్వు
ఓరని వీలు ఈయన్నే వీలు ఈయన్నే చిప్పు తీసుకొని కొడతా ఓరేమైనా మీ గురించి మాట్లాడితే అర్థమైందా?
నువ్వు ఎవరో ఏమో మాటలు అన్నదని చెప్పి వెళ్ళిపోతే
ఓవర్ ఎందుకు ఏం మాట్లాడతారు?
అదే నేను
సరే ఓవర్ ఏది మాట్లాడినా నేను ముందే చెప్పినా, నేను వస్తున్నప్పుడు అరే ఈడ ఆ పాలిటిక్స్ నడుస్తుంది, మీ జాగ్రత్త మీరు ఉండరు, మీరు ఓవర్తో అవసరం లేదు, మీ పని మీరు చూసుకోరు, మీకు ఏమైనా ఉంటే డైరెక్ట్ నాతో మాట్లాడండి, నాతో ఉండరు.
ఇప్పుడు నేను పోతున్నా పోతున్నా పోయేటప్పుడు ఒక మాట ఇంకొకరి గురించి నేను తీసి ఇంకొకరిని బద్నాం చేసి ఎందుకు?
అంటే నువ్వు నీ సొంత పోతలేవు, ఒకళ్ళ వల్ల ఒకళ్ళ వల్ల నీకు ప్రాబ్లం అయి పోతున్నా
నేను
అట్లా కాదు,
అంటున్నావు.
ఇవన్నీ చెప్పొద్దు అనుకున్నా కదా, నేను కాముష్ నన్ను ఏం అడగకు, నేను వెళ్ళిపోతా అని చెప్తున్నా.
అరే చెప్పొద్దు అనుకుంటే మన పబ్లిక్ అడుగుతారు కదా
అట్లా
ఇప్పుడు నేను
భయ్, పబ్లిక్ అడుగుతారు.
కాదన్న. యాక్చువల్గా సింపుల్ చెప్పాలంటే లాస్ట్ టైం నువ్వే చెప్పినావు నాకు.
మేము మేమేమి అట్లా ఇప్పుడు మా సైడ్కి ఏమైనా తప్పైందని చెప్పి మాకు కూడా తెలియాలి కదా. ఇప్పుడు అన్న ఏమైనా తప్పు చేసిండా లేదా ఎవరైనా తప్పు చేసిండా అని తెలియాలి కదా.
లాస్ట్ టైం లాస్ట్ టైం నువ్వే చెప్పినావు కదా, నేను కొంచెం వేరే సిచ్యువేషన్లో ఉన్నప్పుడు వీళ్ళు వచ్చి నన్ను నాతో ఉన్నారు, నన్ను ఇది చేసినారు అన్నట్టు మీరు అన్నారు. మేము ఒక సిచ్యువేషన్లో మీకు ఇది ఉన్నప్పుడు మేము ఇద్దరం కలిసి మీ మీ దగ్గరకు వచ్చినాం, మేము మంచిగా చూసుకున్నారు, మీరు మంచిగా ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నారు. ఈ హ్యాపీలో ఉన్నప్పుడే మేము బయటకు వచ్చేస్తే బాగుండేమో అని చెప్పి మా ఉద్దేశం అని అంతే.
డే ఒకటి ఇమ్రాన్, నువ్వు రా అన్నావు, నువ్వు రా అన్న రోజు నేను ఏమన్నా అడిగినా నేను?
ఏమడగను?
ఎవరు లేరు నాకు నువ్వే ఉన్నావు అని చెప్పేసి మీరు అన్నప్పుడు ఏం చేసినా మేము వచ్చినాం.
అంత అంత దూరం కాదు, అవన్నీ ఏం లేవు.
ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు నువ్వు మంచిగా ఉన్నావు అన్న, నువ్వు హ్యాపీ ఉన్నావు, మాకు అదే కావాలి.
ఒకటే ఇమ్రాన్ అన్నాడు, ఇమ్రా అంతే చాలు.
ఇప్పుడు నువ్వు హ్యాపీ ఉన్నావు కాబట్టి మేము ఏం
నువ్వు
ఆహా
చెప్పాలనుకోవట్లేమన్నా మీకు.
నువ్వు రా అన్న
ఇప్పుడు
ఇప్పుడు మళ్ళా
రోజు నేను వచ్చిన, ఈరోజు నేను పోతా అన్న
కరెక్టే.
వేరే సిచ్యువేషన్ తీసుకొచ్చి
రోజు నువ్వు నన్ను అడగకు.
ఆహా నేను నేను ఇప్పుడు ఇందాక కొన్ని విన్నా అన్నావు, అది ఏంది నాకు చెప్పు. అది చెప్తే నువ్వు ఇప్పుడు ఏ టాపిక్ మీద పోతున్నావు అనేది నువ్వే ఒక క్వశ్చన్ మార్క్ వేసినావు నాకు. ఆ క్వశ్చన్ మార్క్ అనేది ఏంది ఒక క్లారిటీ ఇచ్చినావు అనుకో, ఆ క్లారిటీ నాకు అర్థమవుతుంది. నేను రమ్మన్నా నువ్వు వచ్చినావు, నువ్వు నువ్వు నేను పోమంటే నువ్వు పోవాలి, కానీ నువ్వు నీ ఇష్టంగా నువ్వు పోతా అంటే నీకేమైనా ప్రాబ్లం ఉండి నువ్వు పోతున్నా అంటే అది వేరే విషయం.
ఇప్పుడు
ఒకళ్ళు ఒక మాట అన్నారు, ఆ మాట ఎవరు అన్నారు అది చెప్పు నాకు, అంతే, దాని తప్ప ఏం లేదు.
అన్న మాట్లాడతారు వాళ్ళతో కావాలంటే, మీరు ఎందుకు టెన్షన్ తీసుకుని వెళ్ళిపోతా అని చెప్పి డిసైడ్ ఎందుకు అవుతారు?
ఇప్పుడు నేను నాలుగు పేర్లు తీయొద్దు, నేను కాము ఇప్పుడు చెప్పాలనుకున్నాను అయితే ముందే చెప్తుంటుంది కదా, ఇవన్నీ వద్దానే కదా నేను చెప్తలేను.
ఈ తమాషా ఎందుకు Shyam, నాకు ఒక కుల్ల కుల్ల చెప్పే అంటున్నా నేను. నువ్వు వాళ్ళ గురించి ఇగో మంచితనం మంచి గురించి ఆలోచించుకుంటుంటే ఇట్లనే ఉంటారు.
ఏమున్నా ఓపెన్ ఉండరు భయ్ అంతే.
నేను ఒక మాట చెప్తా, ఈడ నేను ఓన్కి అది చేసింది లేదు. ఈడ ఒక్కొక్కడు ర్యాపిడో గీపిడో నడుపుకున్న వాళ్ళకే పద్దెనిమిది వేలు ఇరవై వేలు జీతం వస్తాయి. ఈడ యాభై వేలు లక్ష రూపాయలు అట్లా సంపాదించుకుంటారు. ఓవరిస్తారు. ఏం డిగ్రీ సర్టిఫికేట్, ఒక ఇంటర్వ్యూకి పోతే నువ్వు నీ నీ దగ్గరకు వస్తారు కదా, ఇంటర్వ్యూకి వస్తే ఎంతసేపు కూర్చుంటారు? ఎంతసేపు కూర్చుంటారు?
వన్ అవర్ వస్తుంది.
నా దగ్గర ఎట్లుంది, వస్తారు మంచి పైసలు సంపాదించురు, అందరు పోతురు, దానికి నాకేం ప్రాబ్లం.
అవును
నేను ఒకటే అంటా, నేను ఎవరు కొట్లాడొద్దు, అందరు కలిసిమెలిసి ఉండాలి. ఈడ ఎట్లా అయిపోతుందంటే ఒక్కడు ఒక మాట అనేసరికి ఈడ ఏమైతుంది నాకు చెప్తలేరురా, నాకు ఏదున్నా నాకు చెప్తలేరు, అది ఏంది ఇంకా ఏం నడుస్తుంది ఏంది అనేది. అరే వీళ్ళు నా నా సక్సెస్కి నేను ముందు పోదాం అనుకుంటున్నా, నా కాలు బట్టి గుంజేస్తుర్రా.
అరే అన్ని నీ కళ్ళ ముంగనే జరుగుతున్నాయి, మళ్ళీ కొత్తగా అడుగుతున్నావు.
ఏం కళ్ళ కళ్ళ ముందట ఏం జరుగుతున్నాయి?
ఇగో ఆయన కళ్ళ ముంగట జరిగితేనా కరెక్ట్ అడిగేస్తాడు ముఖం మీద.
నీకు అర్థమవుతలేదా ఏం జరుగుతుందో?
సరే ఏం జరుగుతుంది ఏం చెప్పు. జరుగు.
అరే మేం చేయబట్టి విడిపోతుర్రు అన్న కాడికి వస్తుంది భయ్.
ఎవరు చెప్తారు?
ఎవరు వీడి ఎవరన్నారు ఆ మాట?
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
ఎవరు చెప్తారు?
ఎవరన్నారు?
మీ వల్ల విడిపోతున్నారు అని ఎందుకు చెప్తారు?
నువ్వు చూడు, నేను ఇన్నాను కాబట్టి మాట్లాడతా, ఇన్నాను ఎందుకు మాట్లాడతా బెనర్?
ఎవరు?
ఇప్పుడు మేము వచ్చినాక విడిపోతుర్రు అన్న మాట వస్తుంది.
ఎవరన్నారు? ఎవరు వీడి పేరు నువ్వు వచ్చినాక?
ఇప్పుడు
రోజు రోజు
ఏం బా
చూస్తలేవా నువ్వు? తెలియదా?
కనిపిస్తూనే ఉంది కదా నా వీడియోస్ చూస్తూనే ఉన్నాం
ఏం బబ్బు
వీడియోలు
కదా.
మ్యాటర్ అంటారా?
చూస్తలే?
బబ్బుకి అట్లా ఏమి ఉండదు వానికి.
మరి వాడని చెప్పేసి మేము అంటలేమన్నా, జనరల్ పేరు అని చెప్పేసి అంటలేం, జనరల్ అట్లా ఉంది సిచ్యువేషన్.
ఇగో నేను పేర్లు తీయొద్దనే నేను చెప్తున్నా, నేను వద్దనే నేను వెళ్ళిపోతా అన్నా.
ఇగో ఎవ్వరు ఎవ్వరు విడిపోరు Shyam, ఎవ్వరు విడిపోరు.
మళ్ళీ నువ్వు ఆడికే
మా అంటే కొన్ని రోజులు మాట్లాడకుండా ఉంటారు, మరి మళ్ళీ కలిసిపోతారు అందరూ.
అన్న అన్న ఇక్కడ ఇక్కడ మొత్తం అంతా బ్యాక్ బిచ్చింగ్ నడుస్తుంది అన్న, వెనకాల వెనకాల అన్ని నడుస్తున్నాయి, అర్థమవుతుంది.
అరే నేను ఏమంటున్నా, మీరు వాళ్ళతో అవసరం లేదు. వాళ్ళు చెప్తే నేను విన్నట్టున్నానా? మీరు చెప్తే వింటానా, వాళ్ళు చెప్తే వింటానా? ఎవరికి మెచ్యూరిటీ ఉంది, మీకుందా వాళ్ళకుందా?
మరి ఇప్పుడు నువ్వు చూడలే కదా ఏం జరుగుతుందో, నీ కళ్ళతో చూసినావా? మరి నువ్వు తెలుసుకోవాలి కదా.
ఏం చూసినా? అరే ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, వాళ్ళకంత తెలివి లేదు ఒకటి. ఆ తెలివి లేని దాని మాటలకి మా వాళ్ళు చెప్పిన మాటలకి మీరు పట్టుకొని ఇట్లున్నారనుకో, నాకు నేను మధ్యలో నేను ఎట్లా అయిపోతున్నా చెప్పు. నాకు ఎన్ని పెద్ద పెద్ద స్టెప్పులు తీసుకొని ఉన్నా నాకు చెప్పు.
అది నాకు తెలుసు. కాకపోతే ఏమైపోతుందంటే ఈడ ఇంకా ఇంకా నేను ఎంత ఓర్చుకున్నా అది ఇంకా ఎక్కువ అయిపోతుంది. మరి దానికి ఏం చేయాలి చెప్పు?
ఇగో వాళ్ళు మీకంటే చిన్నోళ్ళు, మీరు చూసి ఉన్నట్టు ఉండాలా. మీరు పెద్దోళ్ళుగా అలాగంటే మీరు డిఫరెంట్ ఆలోచించాలా కదా.
ఇప్పుడు అట్లా అంటారు, వీన్ వీన్ వీనికి ఎంత అవుతుంది? ఎంత అవుతుంది చెప్పు. పట్టించుకుంటారా? పట్టించుకోవద్దు, వెళ్ళిపోవాలా. ఓవర్ పని వాడిని చూపించుకోవాలా, ఓన్ టాలెంట్ వాడు చూపించుకోవాలి అంతే.
నాకు కూడా మస్తు ఫేస్ చేసినా కానీ నేను ఎప్పుడు వచ్చి అన్నకేం కంప్లైంట్ చేయలే, ఏం చేయలే, జస్ట్ అన్ని అన్ని అడ్జస్ట్ అయిపోయినా.
అరే వద్దిమ్రా, ఇవన్నీ వద్దానే చెప్తున్నా. పేరు ఇగో పేర్లు ఇవన్నీ జరిగిన సిచ్యువేషన్లు నేను నీకు చెప్పిన అనుకో, మళ్ళీ నువ్వు బాధపడతావు అనేసి నేను వద్దంటున్నా.
ఇగో కాదు Shyam, నా Shyam ఒక మాట చెప్పాలా, ఒక మాట చెప్పాలా, నువ్వు పోవాలని ఫిక్స్ అయిపోయినా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ అయినావా?
అవు పోవాలని ఫిక్స్ అయినా, హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ అయినా నేను.
అంటే ఇప్పుడు ఆయన ఆయన పర్మిషన్ లేకుండా ఫిక్స్ అయిపోయినావా?
అరే కొన్ని సిచ్యువేషన్లను బట్టి తీసుకోవాల్సి వస్తుంది డిసిజన్.
అరే ఆయన చెప్పాలా కదా, ఇప్పుడు ఏదైతే అవుతుందో అన్న వల్ల ఇప్పుడు మన మధ్యలో అవుతుంది కదా, మన మధ్యలో అయినప్పుడు ఏమైనా తెలియాలా, ఒకళ్ళు ఒకళ్ళు ఒకళ్ళకి ఏం ప్రాబ్లం అవుతుంది అనేది అర్థం కావాలా.
మాట్లాడదాం కాబట్టి ఇక్కడ నించోబెట్టి మాట్లాడుతున్నాం అన్న, అన్నకు చెప్పే పోదామని చెప్పేసి
అది మళ్ళీ రిపీట్ కాకుండా అన్న చూసుకుంటాడు.
ఏ రోజైనా నీకన్నా నాకన్నా లొల్లైందా?
ఇప్పుడు దాకా లేవు, ఏ లొల్లి లేవు, ఏం లేవు.
ఎంత ప్రేమగా ఉన్నాం మనం అనుకో. నేను కళలో కూడా అనుకోలే నేను నిన్ను ఇసిపెట్టి పోతా అని.
అరే కాదు భయ్, ఒక మాట,
నేను మాట ఇచ్చిన వచ్చిన రోజే నేను నిసిపెట్టేసి నేను పోవనే దాకా పోనని. కానీ సిచ్యువేషన్లు వేరే ఉన్నాయి, వద్దు.
ఇప్పుడు మీరు ఇట్లా వదిలేసిపోతే వేరే వాళ్ళకి మీకు ఏం డిఫరెన్స్ ఉంటుంది? ఇప్పుడు ఇట్లా మస్తు మంది వస్తుర్రు కాదు, అరే అందుకో అట్లా మధ్యలో కాదు నా మాట ఇంటా.
నేను మధ్యలో వచ్చినాను భయ్, మధ్యలోనే పోతా నేను. మధ్యలో వచ్చినోని మధ్యలోనే పోతా.
ఇప్పుడు ఒక ఇట్లా వస్తుర్రు అందరూ ఉంటుర్రు పోతుర్రు, అట్లా అందరూ వస్తున్నా ఉండి కూడా పోతుంటే ఆయన ఏం ఆయన ఏం కావాలా లాస్ట్కి?
మేము ఒక హార్డ్ సిచ్యువేషన్లో వచ్చినాం. అన్న ఇప్పుడు హ్యాపీ ఉన్నాడు, వాళ్ళతోనే హ్యాపీ ఉండాలనే ఉద్దేశంతో మేము పోతున్నాం అంత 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 మించి ఇంకేం లేదు మాకు.
ఇప్పుడు ఎట్లా అయిపోయింది తెలుసా, మేము వచ్చినాక చాలా అవుతున్నాయి అన్న కాడికి వస్తున్నాయి. నీకు అర్థమైతలే పోయినారు నువ్వు, నీకు తెలియదు అది.
మొత్తం వీళ్ళే మొత్తం వీళ్ళే చేస్తారు అన్న కాడికి
ఏందన్నా
నేను ఏం చెప్పినట్టున్నారా?
వస్తుంది.
నేను నాకు నాకు
మా వల్ల మా వల్ల అన్న చెడిపోతున్నాడు కాడికి వస్తుంది. మేమిద్దరం కలిసి అన్నకి ఎక్కించి వేరే వాళ్ళందరం దూరం చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ వాళ్ళందరికీ అదే అవుతుంది.
అరే
అదే మాట
అరే దానికి అన్న
ఇప్పుడు ఒక
మాట్లాడుతున్నారు అన్న బాధ అర్థమవుతుంది కదా.
సమాధానం ఇచ్చుకుంటాడు కదా.
ఒకటి అడుగుతా ఒకటి అడుగుతా చెప్పు, ఒకటి అడుగుతా. ఇప్పుడు నీకు బాబు కొట్లాట అవుతుందా? అవుతుందా కొట్లాట? నీకు బాబు కొట్లాట అవుతుందా?
ఇప్పుడు అయితే ఇప్పుడా ఇప్పుడు ఏమైతలేవు, ఇప్పుడు ఏమైతున్నాయి కొట్లాటలు?
ఇంత ఇంతకు ముందు ఎన్ని కొట్లాటలు అయినాయో?
ఇప్పుడు మొన్న ఒకటి అయింది రాబోయ్ ఆ బండి దాని గురించి. చెప్పు.
ఈడ పదిసార్లు నీ బర్త్డేకి రాలేదు, నీ బర్త్డే టైంలో రాలేదు. అప్పుడు నేనున్నాను కదా నీతోని, నీకు కనిపిస్తలే, నేనున్నా నీతోని.
నా బర్త్డే చేసుకోను కదా Shyam, మళ్ళా పిచ్చోని చెప్తున్నా మళ్ళా.
నేను
అయితే నువ్వు
ఈడ
కూడా ఉన్నా కదా.
ఒక్కరు లాస్ట్ టైం వీడు ఉన్నాడు, నేను ఓన్ తీసుకోవను.
ఏమైపోతుంది
నేను అసలు మీ సరే మీరు ఉన్నారు, కేక్ కట్ చేసినానా?
బెనర్? ఒక్కటి అడుగుతా చెప్పు,
నేను కేక్ కట్ చేసినానా?
ఒకటి అడుగుతా. వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో వాళ్ళని చూసుకొని నువ్వు ఉన్నావు కదా.
ఇప్పుడు నేను తిరిగేది నేను సరే నేను అంటున్నా, అరే బర్త్డేకి నేను నేను ఎంత రిస్క్ జాగాలల్లా ఏడ ఏడ దూరం దూరం పోతా, ఏడైనా కాలు జారి వాడి ఏమైనా అయిందనుకో ఓవర్ రెస్పాన్సిబిలిటీ మీకంటే మీరు చెప్పుకొని మీరు సమాధానం, అరే వీళ్ళు దోస్తులు పెద్దోళ్ళు మెచ్యూర్ ఉన్నారు పోయిర్రు అది ఇది అని అనుకుంటారు. మీరు నువ్వు బాబు అరే నువ్వు మాటలు పట్టించుకుంటున్నావు సార్, నాకు అర్థమైతలేదు, పిచ్చోని వాయింది. నీ ఒక్కసారి చెప్తే అర్థమైతలేదు నీకు.
మాటలు
నువ్వు అదే చిన్న పిల్లల మాటలు పట్టి నువ్వు అదే చేస్తున్నావు ఏంది?
పోతా పోతా అంటారు ఓకే.
ఒక్కటి అయిపోయింది, రెండు అయిపోయింది, మూడు ఇన్నా నేను. మూడు ఇన్నాక కూడా రియాక్ట్ కాకుండా ఎట్లుంటా
అరే విన్నప్పుడు నాకు వచ్చి చెప్తే నేను హ్యాండిల్ చేస్తాడు కదా, మళ్ళీ నేను ఎందుకున్నాడు? అన్న చెప్తే అందరు వింటారు కదా.
నేను? నాకు చెప్పేది చెప్పేదాకా నేను ఇంతవరకు ఒకళ్ళు మంచిగా ఉండాలనే చెప్పిన ఆయనకి, వీళ్ళతో మంచిగా ఉండాలి వాళ్ళతో మంచిగా ఉండాలని చెప్పిన, కానీ ఒకళ్ళ మీద ఎక్కించి ఏ రోజైనా చెప్పినా నీకు?
నువ్వు ఇగో ఒకరి గురించి అరే కరెక్టే నేను చెప్పేది అదే Shyam. నేను ఏమంటున్నా అంటే
ఇప్పుడు చెప్తే బెనర్ చెప్తే ఏమైందంటే చెప్తే అన్న రియాక్ట్ అవుతాడు.
ఎవరి గురించి చెప్పాలి,
రియాక్ట్ అవ్వడం మాకు ఇష్టం లేదు, అర్థమవుతుంది. రియాక్ట్ అయ్యి మళ్ళీ అరే మళ్ళీ వాళ్ళ మాటలు మళ్ళీ నన్ను అంటుండా అన్నట్టు అయిపోతుంది, మళ్ళీ అలాగే వస్తుంది.
ఒకటి బెనర్, మేము మధ్యలో వచ్చినాం, వద్దు మా వల్ల రిలేషన్షిప్ కరెక్ట్ రిలేషన్షిప్
ఇది కరెక్ట్ కాదు. అయ్యో సరే నేను పోతా,
అరే అందరు వస్తారు
ఖరాబ్ కావద్దు.
సరే మీరు మీరు విను,
మధ్యలో వదిలే పోతుర్రు, ఇప్పుడు మీరు కూడా వాళ్ళ లెక్కనే చేస్తారు అందరు లెక్క, మీకు వాళ్ళకి ఏం డిఫరెన్స్ ఉంది ఇక?
ఇగో నేను అంటున్నా సరే మీరు పోయినా కానీ నేను ఒక మాట చెప్తున్నా, నా ఒక నాలుగు వారం అట్లా బాధపడతా, తర్వాత నేను అంటున్నా కదా మీరు ఎన్ని రోజులు బాధపడతారు గుర్తుపెట్టుకోరు.
అరే
ఎందుకంటే మీరు ఏడ కనిపించినా ఇంత ఒక ఫ్యామిలీలకు ఉండేటోళ్ళు ఎందుకు విడిపోయారు ఎందుకు విడిపోయారు ఇదే అడుగుతారు అంతే.
ఇమ్రాన్ నువ్వే కాదు, నువ్వు కాదు, నిన్ను ఇచ్చిపెట్టి పోతున్నా అంటే నాకెంత బాధ అవుతుందో తెలుసా?
అరే నన్నే ఎంతమంది అడిగారు తెలుసా?
నువ్వు ఏడవకురా,
మరి అంతానం ఏడుపు ఉన్న ఇష్టం ఉన్నప్పుడు ఏడుస్తూ ఏడు ఏడుపు వస్తున్నప్పుడు ఎందుకు అట్లా చేస్తున్నాం అలా?
అరే ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు?
అరే పోనీ
అరే ఏడవకు, నువ్వు
నీతో పెట్టుకున్న రిలేషన్ అట్లాంటిది భయ్, ఏ రోజు కళ్ళలో కూడా ఉంచుకోలే నేను నిన్ను ఇచ్చిపెట్టి పోతా అని.
ఏడుస్తే ఏమొస్తుంది చెప్పు. ఏ నువ్వు నేను ఏమంటున్నా, నేను
అరే ఏడవకు స్వామి, అరే ఎందుకు ఏడుస్తున్నావు? అరే నీకు అంతానం బాధ ఉంటే ఆయనకు చెప్పొచ్చు, ఆయన చూసుకుంటాడు కదా, ఇవన్నీ అవసరమా
వాళ్ళకి ఏంది కొట్లాటలు కావద్దు, నేను ఏడ కొట్లాట పెడతాను ఏడ ఏం చేస్తాను
బాధ చెప్తే మళ్ళీ వేరే వాళ్ళని ఇదే అవుతాడు అన్న, ఇదే చేస్తాడు. మా మీద ప్రేమతో మళ్ళీ వేరే వాళ్ళని ఇదంటే మాకు బాధ అనిపిస్తుంది, మళ్ళీ అది మాకు నచ్చదు, మాకు ఇష్టం లేదు
అన్న?
నీ దోస్తులు.
అట్లా.
ఏందన్నా ఆ ప్రాబ్లం ఏందో క్లియర్ చేసి మాట్లాడతా అన్న, మళ్ళీ వాళ్ళు చెప్తలేరు.
అరే అది చెప్తా నేను, నాకు చెప్తలేరు, చెప్పు రాబోయే అంటే నేను కూడా చెప్తలేరు, నేను పోయి మాట్లాడతా చెప్పు.
ఒక్క రోజు కలవకపోతే ఉండాలని తెలుసా? నేను పొద్దున లేచి వస్తా, నేను ఫోన్ చేస్తా, ఏడు ఏం చేస్తున్నా తెలుసుకుంటా, పిచ్చి లేచిపోతుంది నాకు.
మనిషి చూడకపోతే
అట్లాంటివి వదిలి పోతున్నాం అంటే మాకెంత బాధ ఉందో అర్థం చేసుకో, దేని గురించి వెళ్తున్నామో అని చెప్పేసి. అన్న హ్యాపీ ఉండాలనే మేము పోయేది, అన్న నిడిచిపెట్టి పోతున్నాం అంటే మాకు బాధ అనిపిస్తుంది, అంతకు మించి బాధ ఉంది మాకు. ఆ బాధలనే మేము పోతున్నాం.
మీరు అంతా బాధపడంత ఏమైంది మళ్ళీ చెప్తే కదా అర్థమవుతుంది.
చెప్తే మళ్ళీ అన్న రియాక్ట్ అవుతారు, అది మాకు ఇష్టం లేదు.
మరి ఇప్పుడు మీరు
పోదాం అనుకున్నా ఇమ్రాన్
బాయ్.
ఇట్లా వెళ్ళిపోయినా కూడా ఆయన బాధపడతారా మళ్ళా?
అంతే.
ఇప్పుడు హ్యాపీగా ఉండి హ్యాపీగా ఉండి అంటారు మీరు.
ఎప్పటి నుంచో ఉన్న రిలే ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఉన్న రిలేషన్ ఖరాబ్ అవుతుంది ఇక్కడ.
ఇప్పుడు ఆయన వెళ్ళి కరెక్టే, నేను ఒక మాట్లాడతా.
మేము చెప్తే మధ్యలో వచ్చిన వాళ్ళు అరే ఇది చెప్పింది తింటావా మా మేము చెప్పింది తింటావా అన్న కాడికి వస్తుంది. ప్రతిసారి ఇదే జరుగుతుంది. ప్రతి ఒక్క విషయంలో మమ్మల్ని మధ్యలో తీస్తున్నారు. వాళ్ళ వల్ల నువ్వు ఇట్లా అవుతున్నావు, వాళ్ళ వల్ల నువ్వు ఇట్లా చేస్తావు, వాళ్ళు చెప్పిందే నువ్వు చేస్తున్నావు, ఇవన్నీ చెడిపోయే లెక్కలు మేమే చేస్తున్నట్టు అయిపోతుంది ఆడ.
ఇవన్నీ వద్దు ఇమ్రాన్. కొన్ని వీడియోలు కొన్ని వీడియోలు కొన్ని వీడియోలు ఓపెన్ చేసి క్లియర్గా చూడు, నీకే అర్థమవుతుంది. అర్థం కాకపోతే వచ్చి నన్ను అడుగు, అప్పుడు వచ్చి నన్ను క్వశ్చన్ చేయి రా.
ఆ రోజు చెప్తాం, ఆ రోజు చెప్తాం.
ఇప్పుడు నువ్వు నన్ను అన్నావు కదా, నువ్వు నీకు చూడని రోజు నన్ను వచ్చి అడుగు, బరాబర్ నువ్వు పిలిస్తే అది రాత్ జాన్ పక్క పెట్టేస్తా నేను అంతే. ఇవన్నీ ఉన్నాయి మనకు, నువ్వు విలువ అంతే వస్తా నేను.
ఇప్పుడు మీరు అంటున్నావు Shyam కరెక్టే, నేను ఒక మాట చెప్తా. ఇప్పుడు సరే ఇన్ని రోజులు నువ్వు అది చేయకుండా ఉంటా అంటున్నావు, ఒక చూడండి ఉండలేవు నాతో వారం, నువ్వు ఎట్లుంటావు వారం వారం ఆ మంచి ఇంటికి పోలే, రెండు వారాల నుంచి ఇంటికి పోలే, నాతోనే ఉన్నాడు. ఫామ్ హౌస్లోనే ఆడనే తెచ్చిన మా ఆడనే ఉన్నాం. ఇప్పుడు నువ్వు సరే నువ్వు ఇప్పుడు పోతా అంటున్నావు, మళ్ళీ ఎట్లుంటావు నేను లేనిది నాకు అది చెప్పు.
నువ్వు హ్యాపీ ఉంటున్నావు కదా అన్న, ఇంకేం కావాలి మాకు?
ఆయన ఎందుకు హ్యాపీ ఉంటాడు?
నేను ఇప్పుడు ఒక మా
అరే కొన్ని మంచి జరగాలంటే కొన్ని తప్పవు ఇమ్రాన్, కొన్ని దూరం కావాలి.
అరే నువ్వు వాళ్ళకి అట్లా ఉండదు, ఎవరికి అట్లా ఉంటుంది. అరే వాళ్ళంతా మెచ్యూరిటీ లేదు అంతే, వాళ్ళు ఏదో.
ఇప్పుడు కరెక్టే ఇమ్రాన్,
సరే నేను ఒక మాట చెప్తా, ఇప్పుడు మీరు నేను రోజులు నేను వాళ్ళతో తిరిగినా కదా, నేను అందరు
ఇప్పుడు నువ్వు నువ్వు ఇంత ప్రేమ నాకు చూపిస్తున్నావు కదా, ఈడనే ప్రాబ్లం వస్తుంది, ఈ ప్రేమ వల్లనే ప్రాబ్లం వస్తుంది. నీకు అర్థమైతలే. ఫస్ట్ నుంచి వాళ్ళు ఉన్నది ఒకటి ఉంటది, మధ్యలో వచ్చింది ఒకటి ఉంటది.
సరే ఇప్పుడు ఇన్ని ఇన్ని రోజులు మీతో తిరిగినా ఏ రోజైనా అన్నా నువ్వు నాకు వదిలే తిరుగుతున్నావు, నువ్వు వాళ్ళతోనే తిరుగుతున్నావు అని మీరు ఎందుకు చెప్పలేవు? మెచ్యూరిటీ ఉంది, వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలియదు అంటున్నా నేను.
వాళ్ళకి తెలియదన్నా, కానీ ఇప్పుడు మేము ఇట్లా జరుగుతుందని చెప్తే మళ్ళీ నువ్వు వెళ్ళి సీరియస్ అవుతావు అన్న.
ఇగో నేను నేను కూడా అన్నతో ఇట్లనే ఉంటుండే, నాకు కూడా మస్తు మాటలు వచ్చినాయి.
మళ్ళా
ఇప్పటికే ఇప్పుడు ఏదైతే దూరం వచ్చిందో ఆ దూరాన్ని కవర్ చేయాలని చూస్తున్నాము, మళ్ళీ నీకు చెప్పి ఇంకా దూరం పెంచాలా చెప్పు? దీనికి ఆన్సర్
ఏందా నా సొల్యూషన్ దీనికి?
ఏమో వాళ్ళకే తెలియదు, నాకేం తెలుసు.
ఏం కాదులే, నాలుగు రోజులు బాగా పడతాం, గుర్తుకొస్తాయి. ఏముంది, మెమరీస్ గుర్తుకొస్తాయి భయ్.
ఇప్పుడు ఏంది మ్యా ఇప్పుడు నేను సరే నేను ఒక మాట చెప్తా. ఇప్పుడు ఇప్పుడు పెద్ద పెద్ద పనులు ఉన్నాయి నాకు, పెద్ద పెద్ద స్టెప్పులు తీసుకొని ఉన్నా, నీకు తెలుసు.
అంత ఆనందం ఇష్టం అంటున్నావు.
ఈ స్టెప్లలో నేను కింద పడితే రోడ్డు మీదకి వస్తా, అది నీకు కూడా తెలుసు. అన్నీ ఉన్నాయి, అన్నీ నేను ఒక దాని మీద పెట్టేసి ఉన్నా.
అన్న నీకు ఏ టైంలో ఇది ఉన్నా మాకు ఒక కాల్ చేయన్నా, మేము ఎప్పటికి ఉంటాం నీతో.
ఇప్పుడు
అంతకుమించి ఇంకేం కావాలన్నా ఇట్లాంటివి వద్దన్నా.
అరే నేను కాల్ చేసి అంటే ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే నాకు మంచి మంచి ఇప్పుడు మంచి జరుగుతుందిరా.
ఇవి అన్నిట్లలో మేము అన్నిట్లలో ఇన్వాల్వ్ అయితే వేరేలా వస్తుంది అన్న. అన్ని ప్రతి ఒక్క దాంట్లో మేము ఇన్వాల్వ్ అయితే
ఈ టైమే మంచిగా ఉంది నాకు, ఒక మంచి దారిలో పోతున్నా, మంచి పద్ధతిలో పోతున్నా, బాయ్స్ ఛానల్ ఓపెన్ చేసినా అందరు మంచిగా ఉంటారు. ఎట్లయితే ఓపెన్ చేస్తున్నానో ఈ అమ్మ ఎవరైనా నా మీద ఏమన్నా చేపిస్తురా, లేకపోతే బ్లాక్ మ్యాజిక్ చేపిస్తురా ఏంది, ఇట్లా ఇట్లా సెట్ చేస్తున్నా విడిపోతుడు, సెట్ చేస్తున్నా, మళ్ళీ మనం చేసిన తప్పు ఏం లేదు, ఇట్లా సెట్ చేస్తున్నా ఓడొకడు ఓడొకడు ఓడొకడు. అరే అర్థం చేసుకుంటలే, అరే జీవితాలు ఎటు పోతున్నాయి, మనం ఎటు పోతున్నాం, ఆ మనకు వచ్చే పైసలు ఏంది, మనం చేసేది ఏంది, ఇంతమంది గుర్తుపడుతురు, ఇంత ఫేమ్ వచ్చింది. అరే ఇట్లా సెట్ చేస్తున్నా ఓడొకడు వెళ్ళిపోతుంది, సెట్ చేస్తున్నా ఓడొకడు వెళ్ళిపోతుంది.
ఇగో నీ వల్ల
అరే ఒక చిన్న చిన్న mind set mind set maturity లేదు. అరే ఆలోచించి ఆలోచించి నరాలు చిరిగి తెగిపోతాయి నావి.
అవునా తెలుసు.
ఎట్లుండేటోని ఎట్లా అయిపోయినా నేను,
బతుకుతా ఇమ్రాన్, నీ వల్ల ఒక మనిషిని ఎట్లా ప్రేమించాలి, ఒక మనిషితో ఎట్లుండాలనేది నేర్చుకున్నా, అది నాకు చాలు.
నీకు అర్థమైతే ఏ ఎడవకువా నువ్వు అట్లా ఇంత పెద్ద నువ్వు గలీజ్ ఉంటావు నేను.
ఏ రోజు కూడా అనుకోలేదు నేను ఇష్టపడి పోతా అని.
అరే ఇడిచిపెట్టి ఎందుకు పోతావు? పో పోనీయం కూడా మేము ఇప్పుడు నేను అర్థమైందా?
సరే వీడియోలో లేకపోయినా లేదు, ఆఫ్ కెమెరా వచ్చి పోరు, ఎట్లయితే వస్తారో అట్లా రండి.
అది అన్నావు ఓకే
ఆఫ్ కెమెరా నేను వీడియో పెట్టా, కలుద్దాం మాట్లాడుకోం, ఓకేనా?
సరే ఓకే చాలు.
వీడియో వద్దంటున్నావు, వీడియోలో వాళ్ళకే తెలిసి వస్తుంది.
అంటే ఇప్పుడు పంపించేస్తావు అన్నయ్య?
పంపించేస్తావు అంటే ఏం చేయాలా చెప్పు నేను ఇప్పుడు నేను ఎవరితో ఏం చేయాలా చెప్పు.
వద్దు బ్రదర్, ఉండా నేను ఉండా డిసైడ్ అయ్యి వచ్చిన నేను ఇడికి వద్దు,
ఇప్పుడు వాళ్ళకి అట్లా ఉంటే మనం ఏం చేస్తాం చెప్పు. ఇప్పుడు ఎంత నేను కూడా అది చేయాలా? ఇప్పుడు మనోడు ఫిక్స్ అయిపోయిండు, ఆ మనోడు ఒక మాట మీద ఫిక్స్ ఉన్నాడు అంటే అదే పద్ధతి, అదే లాస్ట్. నేను ఇన్ని రోజుల నుంచి చూస్తున్నా కదా ఆ మనిషి అంటే.
కానీ అంత బాధపడుతుంది కానీ అసలు ఎవరు ఏమన్నారు ఏంది ఏం చెప్తలేడు.
అరే ఇప్పుడు చెప్తలేడు, ఆ మాట చెప్పమంటే చెప్తలేడుగా.
నువ్వు చెప్పు, రెండే రెండు నిమిషాల క్లియర్ చేస్తాడు అన్న, అర్థమైందా? రెండే రెండు నిమిషాలు, మళ్ళీ ఈ లొల్లీలు గిల్లీలు ఏం కావు.
వద్దు బే, వద్దు బే, వద్దు ప్లీజ్, అర్థం చేసుకో.
అవన్నీ వద్దు.
అది రీజన్ వేరే ఉంది, అర్థం చేసుకో.
అరే మళ్ళీ
రెండు రోజులకైతే ఆయనకే అర్థమవుతుంది.
అరే మళ్ళీ నీకు అంత ఇష్టమైనప్పుడు ఉండు కదా భయ్, మళ్ళీ కష్టమైనా సరే ఉండు, మళ్ళీ ఆయన ఇష్టమా నీకు?
ఇప్పుడు
అందుకే ఆఫ్ కెమెరాలో ఉంటున్నాం. అదే అంటున్నా అన్న,
నేను నేను ఎట్లా వదిలిసి పెడతా ఆయన, నేను ఉండలేను ఆయన నిడిచిపెట్టి, నాతో కాదు అది.
రోజు అట్లీస్ట్ ఒక్కసారి వచ్చి కలు కలవదు మాత్రం కాదు.
అమ్మో కష్టం, నేను చాలా దూరం చేసుకున్నా, ఆయన దూరం చేసుకో నేను.
ఒక ఒక అన్నతమ్ముళ్ళు బాండింగ్ అనిపించింది నాకు. నాకు ఏది ఉన్నా ఏం లేకపోయినా నాకేమన్నా ఏమన్నా ఉంటే వీళ్ళకి ఒకటే మాట అన్న, స్టార్టింగ్ నుంచే నేను ఒకటే, ఏది ఉన్నా డైరెక్ట్ నాకు చెప్పురి, ఏది ఉన్నా వాళ్ళు నాకు డైరెక్ట్ చెప్పేస్తారు ఇది ఇది. అరే వీళ్ళకి ఎంత అది చేసినా కానీ వీళ్ళు ఒకటే, ఇదని కాదు బయట చాలా అవైనాయి, అరే మీ వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా లైట్ తీసుకుంటా, అరే ఇట్లా చెప్పినా నవ్వుకుంటుండే. అట్లాంటిది ఇవాళ ఇట్లాంటి సిచ్యువేషన్ తెచ్చుకొని పెట్టుకుంటున్నాడు. పోనీ మీ మీగో నీ హ్యాపీనెస్ నా హ్యాపీనెస్ అంతే, ఏం లేదు. కొన్ని రోజుల్లో ఏముంది మళ్ళీ బాయ్స్ బంద్ చేస్తా.
అరే మళ్ళీ ఏందన్నా ఇది నాకు అర్థం కాదు.
అంతే. ఏం చేస్తాం చెప్పు? ఇప్పుడు ఎవ్వరు లేనిది మనం ఏం చేస్తాం రా బెనర్?
బంద్ చేసావు ఓపెన్ చేసావు.
నాకు అర్థమే. నేను ఒక మాట చెప్పాలా, నా బతుకు నేను ఇదిగో నేను నాకు నా లైఫ్లో నేను సెట్ కాగలుగుతాను, ఈజీగా సెట్ అవుతాను, నాకేం ప్రాబ్లం లేదు. నేను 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 ఇప్పుడు కూడా నేను ఏదైనా ఏదైనా పని చేసుకొని కూడా బతకచ్చు. నాకు పైసా మీద చారణ ఆశ లేదు. నేను ఏ రోజు పైసల గురించి కొట్లాడింది లేదు. నేను ఏ పని అయినా చేసుకొని నేను బతకగలుగుతా, నాకు అంత క్యాపబిలిటీ ఉంది. నేను పైసా మీద నేను ఇన్ని రోజులు ఆలోచిస్తున్నా ఏంటంటే అందరు బాగుండాలా. అరే ఇమ్రాన్ ఇంతమంది, నాకు ఒకటే కోరిక, ఒక మంచికి ఇల్లు ఉండాలా, ఒక కారు ఉండాలా నా దగ్గర పనిచేసేటోళ్ళకి. నేను ఆలోచించుకొని నడుస్తుంది అట్లా. కానీ వీళ్ళు ఎట్లయితే నేను పోతున్నానో అది చేయనిస్తలేరు నాకు. అరే అందరు ఎంకలు ఉండి నాకు ఎప్పుడైనా ఎంకలు తిరిగి చూస్తే ఎన్నో ఎన్నో బండ్లు గిళ్ళు అన్నీ కనిపించాలనుకుంటా నేను. ఎవరు ఎవరి దగ్గర అంత మన మన తెలుగు స్టేట్స్లో మన దగ్గర ఉన్న బండ్లు ఎవరి దగ్గర లేవు. అంత అంత ఆ క్యాపబిలిటీ తెచ్చిన, అంత పేరు తెచ్చిన నేను, అంత కంటెంట్ల గురించి ఆలోచించిన. ఫస్ట్ కడుపు నింపుకోలే నేను, ఫస్ట్ కంటెంట్ నింపినా నేను. ఏది నాకు బాయ్స్ ఛానల్ బాయ్స్ వన్ అయితే పోయినప్పుడు దాంట్లో నేను సంపాదించలేదు. అన్నీ ఏది వచ్చినా జనాలకు వంచినా నా నేను ఒకటే అనుకున్నా, నేను నా నా జీతం ఇరవై వేలు, ఆ ఇరవై వేలు పెట్టుకోవాలా, మిగతా ఏది ఉన్నా పనిచేయాలా, బండ్లు కొనాలా, కంటెంట్ కంటెంట్లకు మనం రేపటి రోజు బతకగలుగుతాం. ఇవాళ ఒకటేసారి అందరు ఇట్లా చేతులు వదిలేసరికి మస్తు బాధ అనిపిస్తుంది.
ఏడికి పోం మేము, నీతోనే ఉంటాం. కానీ ఎన్నుకుంటాం.
అరే ఏది ఉంటారు, ఒక పనికి తోడు ఉండాలా, ఇంకా ఉండి టైం పాస్ చేస్తే ఏముంటుంది చెప్పు Shyam. నువ్వు చెప్పు, నువ్వు అంత పెద్దోనివి, నీకేమైంది నువ్వు కూడా అంతే చేస్తున్నావు.
కరెక్ట్.
అన్న ఉన్న దగ్గర నేను ఉంటాను, అన్న లేని నేను ఎందుకుంటాను.
ఇగో
ఈ అన్న తమ్ముడు బాండింగ్ అంటారు, నేను పిచ్చోడిని అట్లా చేస్తున్నాను.
అదే ఇక మీరు అన్న తమ్ముళ్ళు అని చెప్పి.
మేము మేమిద్దరం ఒకటి, నిన్ను ఒకటి ఎప్పుడు అనుకోలే.
మళ్ళీ అదే మాట అంటారు, అన్న ఏడుంటే ఆడు ఉంటా అంటున్నా ఆయన. అంతగానం ఏం చెప్పిర్రు, ఓవర్ ఏం చెప్పిర్రు అయింది అనేది అర్థమవుతలేదు. మళ్ళీ
ఒక్కసారి నువ్వు వీడియో చూడను, నీకే అర్థమవుతుంది. ఒక్కసారి
ఏం వీడియో, ఓవర్ వీడియో చూడాలి. అరే వాళ్ళ పిల్లలు ఏదో ఒకటి మాట్లాడతారు, మనం మెచ్యూర్ లైట్ తీసుకోవాలా.
అరే ప్రతిసారి ఇదే జరుగుతుంది అన్న.
ఫస్ట్ నుంచి వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉంటారా, ఎంబడి మధ్యలో వచ్చిన వాళ్ళు ఉంటారా?
అరే మధ్యలో ఫస్ట్ నుంచి కాదు, ఓడు మనిషితోనే ఎట్లుంటున్నా అనేది ఇంపార్టెంట్.
ఒక పనిచేయరు, ఒక్కొక్కరు ఒక్కొక్క పా నాకు కోసేరి, ఒక్కొక్కరు ఒక్కొక్క పాట పెట్టుకొని తిరుగుమని చెప్పుర్రి.
ఎగిన రోజులకే ఉంటున్నాను నేను కాదు. మరి అట్లా అట్లంటే నేను కూడా మధ్యలో స్టార్టింగ్ లేకుండే మళ్ళీ మనం ఎట్లా కలిసి ఉండే అన్నతోని ఎన్నో వచ్చినా నా కూడా లొల్లిలు ఎన్నో అయినాయి, అయినా కూడా ఎప్పుడు వదిలి పోలేనని
నేను నేను కొన్ని తీసుకోలేకపోతున్నా బెనర్, అంతే.
తీసుకోలేకపోతున్నాడు. తీసుకోలేక ఉంటే అన్ని.
గల్లా పట్టుకొని కొట్టినా వాడతా నేను, కానీ నా వల్ల ఇంకొక రిలేషన్షిప్ ఖరాబ్ అవుతుందంటే నేను ఆడు ఉండలేను.
ఇగో ఒక మాట చెప్పాలా, రిలేషన్షిప్లో ఏం ఖరాబ్ కావు. మనోళ్ళు అనుకున్న వాళ్ళు మనతోనే ఎప్పుడు ఉంటారు, మనోళ్ళు కాదని వాళ్ళు ఏదో ఒక రోజు వెళ్ళిపోతారు వదిలేసి. వాళ్ళు ఎప్పుడు ఛాన్స్ కోసం వెయిట్ చేస్తారు. ఎవరైతే మనోళ్ళు అని ఉంటారో వాళ్ళు ఎప్పటికీ మనతో ఉంటారు, ఏమైనా మనతోనే ఉంటారు.
ఎవడైతే మనోడు కాదు ఆడే పోతాడు, ఇది గుర్తుపెట్టుకో.
అరే కొంచెమైనా అరే ఇంత నేర్చుకురువా ఇంత సరే నా దగ్గర నుంచి ఏం నేర్చుకురు నాకు ఒకటి చెప్పురు, మీరు ఏం అర్థమైంది నీకు? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
నీ దగ్గర నుంచి మంచితనం మంచితనం నేర్చుకున్నాను నీ దగ్గర నుంచి, పది మందికి సాయం చేసి నేర్చుకున్నా, అదే స్టార్ట్ చేసిన, అది ఎప్పుడు లైఫ్ లాంగ్ అట్లనే ఉంటుంది, అదే ఉంటుంది.
ఇంకా ఇంకా ఇదే కలిసి ఉండాలని చెప్పి నేర్చుకోలే.
కలిసి ఉంటే ఎట్లైనా కలిసి ఉంటాను నేను, ఎట్లా వదులుకునే ఇదిలో మేమైతే లేము, నేనైతే వదిలే వదులుకోమన్నా, కలిసే ఉంటాం ఎప్పటికైనా, నీతో నీతోనే కలిసి ఉంటాం,
నిన్ను వదిలి మేము ఉండలేము కదా.
అరే అవువా కలిసి ఉండడం అనేది టైం పాస్ చేయడం కాదు కదా, ఒక మనిషిని ముందుకు తీసుకోవడం అనేది నేర్చుకోలేదా?
నీతోనే ఉంటాం.
నేను తలుచుకుంటే నేను ఇంతమందికి రోడ్డు మీద నేను వదిలేయగలుగుతాను, నేను స్వార్థంగా ఒక్కని బతకగలుగుతాను విజయ్. ఎందుకు నేను అది చేస్తాను? నేను నేను నువ్వు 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 నా నేను నీకు ఒకటే ఎన్నిసార్లు నేను చెప్పిన విజయ్ నాకు వచ్చి సపోర్ట్ చేసి ఎన్నిసార్లు వీడియోలో చెప్పలేను.
చెప్పినామన్నా.
ఒకరు ఎందుకు ఒకరు ముందు తీసుకోవాలా, ఒకరు ముందు అది చేయాలా?
నేను నీ వెనక నలుగురు ఉన్నా కూడా నాకు నువ్వొకటి, బెనర్ ఒకటి, కటాప ఒకటి, ఇట్లా ఎవ్వరు ఒకరికి అనిపించరు. నాకు బెనర్ని చూసినా ఇమ్రానే గుర్తుకొస్తాడు, కటాపని చూసినా ఇమ్రానే గుర్తుకొస్తాడు, గంగుని చూసినా ఇమ్రానే గుర్తుకొస్తాడు, బబ్బుని చూసినా ఇమ్రానే గుర్తుకొస్తాడు. నేను ఈ ఒక్క మొత్తం ఒక పిల్లర్ లెక్క చూసినా నేను ఇది సపరేట్ సపరేట్గా చూడలే నేను ఏ రోజు.
ఇప్పుడు స్టార్టింగ్లో అన్న ఎక్కువ నాతో ఉంటుండే, దాని తర్వాత నేను మా అన్నకి నాకు జర చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ అయ్యి నేను దూరమైనాక మీరు వచ్చిరా, మీరు వచ్చినాక మిమ్మల్ని చూసినప్పుడు నాకు జర జలస్ ఫీలింగ్ వచ్చింది, అరే అన్న నేను తిరుగుతున్నా అన్నతో ఇప్పుడు వీళ్ళు తిరుగుతున్నారు అని చెప్పి అనుకున్నా. దాని తర్వాత మీరు ఎట్లాంటి వాళ్ళు తెలిసినా నేను గమ్మున అన్నతో మంచిగా ఉంటుంది ఆల్రాబాయ్ అని చెప్పి అనుకున్నా, అంతే. అర్థమైందా? మీరు ఇప్పుడు ఉన్నట్టు ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోతా అంటారు, వాళ్ళు ఎవరు ఏమన్నారు అని చెప్పి మీరు ఈయన వదిలేసి పోతారంటే ఎట్లయితే చెప్పు.
అది సరే ఒక పని చేద్దాం, కొంచెం టైం.
అంత ప్రేమ అంటున్నావు, అంత నా బాధపడుతున్నావు, వదిలి ఉండలేను అంటున్నావు, మళ్ళీ పోతాను ఎట్లా అంటున్నావు?
మరి ఏం చేయాలి చెప్పు బెనర్, నువ్వే మాట్లాడు. ఇప్పుడు ఏం చేయాలి నా సిచ్యువేషన్లో ఏం చేయాలి చెప్పు.
ఏం చేయాలంటే ఏమున్నా ఫేస్ చేద్దాము, కలిసి ఉందాము, వదిలేసి పోతా నేను రాను ఇప్పటికెళ్ళి అది అనుకుంటారు వీళ్ళు ఇది అనుకుంటారు అంటే అనుకుంటారు వంద అనుకుంటారు, అన్ని పట్టించుకుంటావా?
నా వల్ల ఒకరు బాధపడితే నేను బాధ తీసుకోలేకనే కదా ఇంత బాధ. మరి ఇంకొకరిని బాధ పెట్టలేను నేను, నాతో కాదు అది. మరి దానికి ఏం చేద్దాం?
ఏమంటావా? అది ఇంక సొల్యూషన్ ఏంది మళ్ళా?
నాకేం అర్థమవుతుంది, నేను ఏం చేస్తాము?
ఇగో ఆయనకు మళ్ళా మీరు మళ్ళీ అట్లనే చేస్తారు, ఆయనకి అర్థమైందా? సంతోషంగా ఉన్నారంటారు, మళ్ళీ టెన్షనే పెడుతుర్రు. అట్లా చెయ్యక Shyam, అర్థం చేసుకో, అవుతుంటాయి లొల్లిలు అన్నాక టీం అన్నాక అవుతుంటాయి.
లేదు బెనర్, గట్టిగా డిసైడ్ అయినాకనే నేను వస్తాను. నేను నేను తీసుకోలే, నేను ఒక డెసిజన్ అంత సింపుల్గా తీసుకోను. గట్టిగా డిసైడ్ అయ్యి చేద్దాం అనుకున్నాకనే నేను చేస్తా.
నువ్వైనా చెప్పు రాదు. ఆయన ఏమో నేను మా అన్న ఏమంటే అది అంటా అంటుండు,
ఆయన అంతే, ఆయన అన్న పిచ్చోడు ఆయన
మళ్ళీ ఈడ ఈ అన్న పిచ్చోడా?
అదే ఇస్తారు. ఇప్పుడు మీకు నాకు ఒకటి అర్థమవుతలేదు. సరే నేను ఏమంటున్నా, నువ్వు టైం తీసుకో, నీ ఇష్టం, నువ్వు ఎప్పుడు ఎట్లు ఉంటావో అర్థమై.
అయ్యో నువ్వు దాని డిసిషన్ తీసుకోకు.
నేను చెప్తున్నా కదా, నువ్వు రోడ్డు మీద కనిపిస్తే మాత్రం నీకు టార్చర్ చేసేస్తారు, గుర్తుపెట్టుకోవాలి. ఏం చెప్పుకుంటావు ఎన్నిసార్లు ఒకళ్ళు వాళ్ళు చెప్పిరంటే అందరు ఒకటే అంటారు, ఏంది వాళ్ళ అరే చెప్పేటోళ్ళు చెప్తారు, దునియా మండేటోళ్ళు మండుతారు, చెప్పేటోళ్ళు చెప్తారు. ప్రతి ఒక్కళ్ళకు ఒక జలస్ ఉంటుంది, అరే అన్న మాతో ఉండేటోళ్ళు మీతో తిరుగుతుండు అది ఇది అని ఉంటుంది. కానీ ఆడ పని జరుగుతుందని చెప్పి తెలియదా? తెలియదు కదా. ఎన్ని రోజుల నుంచి పొద్దున ఎన్నో క్లాక్ వస్తున్నాం మనం చెప్పు, ఏ పని మీద తిరిగినాం చెప్పు?
మూవీ మూవీ వర్క్ మూవీ
నిన్న ఎడ పోయినాం, ఏం తీసుకొని పోయినాం,
గుర్రాలు గుర్రాలు
ఖాళీ కంటెంట్ గురించే తిరుగుతున్నాం,
ఎన్నో క్లాక్ వచ్చినా?
రాత్రి పది.
మూవీ తిరుగుతున్నాము, గుర్రాలు తీసుకుంటున్నాము. కంటెంట్, ఆ కంటెంట్ ఏమవుతుంది రేపు నేను లేకపోతే అనేది నాకు మైండ్కి వస్తలేదు తెలుసా. నువ్వు గుర్రాలు మమ్మల్ని నమ్మి తీసుకున్నావు, మా అందరం ఉన్నామని తీసుకున్నావు, బట్ ఒక చెయ్యి ఇరిగిపోతుందేమో నీకు అనేసి నాకే భయం అవుతుంది, నేనే తీసుకోలేకపోతున్నా.
మళ్ళీ ఆయనకు చెయ్యి ఇరుగుతుందని తెలిసి కూడా మళ్ళీ ఇట్లా ఎట్లా డిసిషన్ తీసుకుంటావు? కోపంలో డిసిషన్లు తీసుకో, జర ఆలోచించు. అన్నిటికీ ఒక సొల్యూషన్ ఉంటుంది, ఏ ప్రాబ్లం కైనా సొల్యూషన్ ఉంటుంది.
ఓ పని చేద్దాం అన్న, అన్న ఏం జరుగుతుంది అన్నకి చెప్పేద్దాం, అన్నకి వదిలేద్దాం సొల్యూషన్ అనేది.
విడిపోవడము వెళ్ళిపోవడం సొల్యూషన్లు కాదు.
వద్దు వద్దు అవన్నీ వద్దు విజయ్, విజయ్ వద్దన్నా వద్దు,
ఒక్కసారి అన్నకి చెప్దాం ఒకసారి. అన్న అన్న ఎన్ని అన్న చూసిండు అన్న,
సరే కెమెరా లేకపోతే ఆఫ్ కెమెరానే చెప్పురు అన్న, ఆఫ్
నేను చెప్తున్నాను కదా వద్దు
సరే ఆ కెమెరా
కెమెరానే చెప్పమన్నా,
వద్దు,
తీసేస్తా, కెమెరా తీసేస్తా చెప్పు మళ్ళా.
ఆఫ్ కెమెరానే చెప్పురు. మళ్ళా తెలుస్తుంది,
నేను వద్దన్నా వద్దు
ఎన్ని అన్న చూసిండు అన్న, అట్లీస్ట్ ఒకటి
అట్లీస్ట్ తెలియాలి కదా ప్రాబ్లం ఏందో.
వద్దు విజయ్ వద్దు వద్దు వద్దు, నేను వద్దన్నా వద్దు అంతే, వద్దు ఉండని నన్ను వద్దు ప్లీజ్.
చెప్పేసి అన్న వెళ్ళిపోదాం అన్న, ఒక మాట చెప్దాం.
ఈ ఈ ఒక్క విషయంలో నన్ను ఏం అడగకు.
అరే కెమెరా ఆఫ్ చేసేద్దాం భయ్, ఆఫ్ కెమెరానే చెప్పు.
సరే నాకు కొంచెం టైం ఇయ్యి, నాకు కొంచెం టైం ఇయ్యి.
అట్లా అట్లయినా మాట్లాడు.
టీం మొత్తాన్ని మిస్ అవుతున్నాను భయ్ నేనైతే. పేరు పేరున నాకైతే మస్తు ప్రేమ చేసిర్రు, చాలా ప్రేమ చూపించారు. నేను ఏ రోజు ఇట్లాంటి మనుషుల్ని చూడలే, ఇట్లాంటి ప్రేమ చూడలే. చాలా హ్యాపీతో పోతున్నా ఇడికెళ్ళి, దిల్ కుస్తో పోతున్నా. నా వల్ల ఎవరికైనా ఏమన్నా బాధ అనిపిస్తే ప్లీజ్ సరే మనోడే అనుకొని మర్చిపోండి అంతే. రైట్.
ఏనా
లేదు సరే పట్టుకో, పోతున్నా నేను.
అరే ఆయన ఇప్పుడు అయినా బాధపడుతుండు ఆడ.